రెండు వేల ఇరవై ఐదు డయల్ న్యూస్ ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో. ఈ సంవత్సరము మనకు రాజు రవి. సో దానివల్ల ఏమంటే అంటే ఓవరాల్ మనకు ప్రకృతి పరంగా తీసుకున్నట్లయితే ఎండలు ఎక్కువగా కాసే అవకాశం ఉంది ఈ సంవత్సరము. అలాగే ఎరుపు రంగు పంటలు ఎక్కువగా పండుతాయి. సో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరము సునామీ హెచ్చరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే యువతలో కార్డియాక్ అరెస్టులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. సో అది కొద్దిగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అలాగే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి స్కిన్ రిలేటెడ్ కానీ, బోన్ రిలేటెడ్ కానీ, I related కానీ ఏదైనా ఒక వైరస్ లాంటిది, మంకీ ఫాక్స్ లాంటిది ఏదైనా దాడి చేసే అవకాశం ఉంది జనాల మీద, జాగ్రత్తగా ఉండాలి. వృశ్చిక రాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ సంవత్సరం అష్టమ అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. సో చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మరీ ముఖ్యంగా సినిమా వారికి, కళాకారులకు, క్రీడాకారులకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఉంటాయి. రైతులకు రెండు పంటలు కూడా అనుకూలంగా ఉంటాయి. రాబడి దిగుబడి పెరుగుతుంది. శుభకార్యాలు నిర్వహిస్తారు. స్త్రీలకు మరీ ముఖ్యంగా నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి అనుకూలంగా ఉండబోతూ ఉంది. సో వృశ్చిక రాశి వారికి సంబంధించి విద్యార్థులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, రైతులు అందరికీ అనుకూలంగా ఉంటుంది. వందకి వంద శాతం ఈ సంవత్సరం వీరికి అనుకూలంగా ఉండబోతూ ఉంది. వీరికి ఎటువంటి సమస్యలు, రెమెడీస్ లేవు. దూరంగా ఉండడము, తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.